Hello friends, ఏ స్త్రీ అయితే ఒక మూడు పనులను చేస్తుందో దానివల్ల తన భర్త జీవితమే నాశనమవుతుంది. అవును, మీరు విన్నది నిజమే. అలాంటి పనులు చేసినందుకే ఒక యువరాణి తన భర్త విషయంలో ఎవ్వరూ ఎదుర్కోలేని సంఘటన ఎదుర్కొంది. మరి ఆ మూడు పనులేంటి, దానివల్ల ఏం జరుగుతోంది, అసలు ఆ మహారాణి చేసిన తప్పేంటి, తన భర్త విషయం ఆమెను ఎటువంటి సంఘటనకి గురిచేసింది, చివరికి ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్తే, ఒక రాజ్యంలో సుదామ అనే మంచి గుణాలు ఉన్న రాజు ఉండేవాడు. ఇక ఆయనకి తన మహారాణి అంటే చాలా ఇష్టం. అయితే అన్నీ ఉన్న ఆ రాజు దగ్గర సంతానం అనేది లేదు. దీంతో తన తర్వాత తన రాజ్యంను ఎవరు చూసుకుంటారనే బాధలో ఆ రాజు ఉండేవాడు. ఇక సంతానం కోసం ఆ దంపతులు చేయని పూజలు లేవు, చేయని దానాలు లేవు. ఇలా ఎన్ని చేసినా కూడా సంతానం కలక్కపోవడంతో ఆశలు వదులుకున్నారు. అయితే ఒకరోజు సేవకురాలు ఆ రాణి దగ్గరకొచ్చి ఒక సాధువు వచ్చాడు, ఆ సాధువుకి దానం చేస్తే పుణ్యం వస్తుందని అంటుంది. దీంతో అప్పటికే దానాలు చేస్తూ పుణ్యం లేక అలసిపోయిన ఆ రాణి సరేలే ఈ సాధువుకి చివరిగా దానం చేద్దామని అనుకుంటుంది. దీంతో బుట్ట నిండుగా ధాన్యం తీసుకుని ఆ సాధువు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఆ సాధువు ఆ మొహం చూసి, అమ్మా ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావని అడగడంతో అప్పుడు రాణి తమకన్నీ ఉన్నాయి కానీ సంతానం లేదు కొన్ని అని చెప్పుకొని బాధపడుతుంది. అప్పుడు ఆ సాధువు, అమ్మా మీకు పుత్ర సంతానం కలగాలని వరాన్ని ఇస్తున్నాను, త్వరలోనే మీకు ఒక కొడుకు పుడతాడు. అయితే మీ కొడుకు 15 ఏళ్లు మీతో ఉంటాడు, కానీ ఆ తర్వాత మీతో ఉండడని చెప్పి తన బుట్టలో నుండి కొన్ని గింజలు తీసి ఆ మహారాణికి ఇచ్చి, అవి మీ భార్యాభర్తలిద్దరూ తింటే పుత్రుడు పుడతాడని చెప్పి ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మహారాణి ఆలోచనలో పడుతుంది. సరేలే, కనీసం 15 ఏళ్ళైనా సరే నాకు పుట్టే నా కొడుకు నా దగ్గరే ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది, అలాగే సమాజం నన్ను గొడ్రాలని కూడా అనకుండా ఉంటుంది కదా అని అనుకుంటుంది. అంతేకాకుండా ఈ రాజ్యంకి వారసులు లేడు అని కూడా ఇకపై ఎవ్వరూ అనరు కదా అని అనుకుంటుంది. ఇక ఆ సాధువు అన్నట్లుగానే కొడుకు పుడితే నా కొడుకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటానని ఆలోచిస్తూ సంతోషపడుతుంది. ఆ తర్వాత మహారాజు కూడా సాధువు చెప్పిన మాటలు చెప్తుంది. కానీ ఆ సాధువు మాటలు ఆ మహారాజు నమ్మలేకపోతాడు. కారణం అప్పటికే వాళ్ళు ఎన్నో హోమాలు పూజలు చేసినా కూడా ఆ దేవుడు తమపై జాలి చూపించలేదు. దీంతో ఒక సామాన్యుడైన సాధువు చెప్పగానే ఎలా నిజమవుతుంది అని రాణితో అంటాడు. అయినా ఆయన మాటలు ఎలా నమ్ముతున్నావు రాణి, పైగా మనవా వయసు కూడా పైబడుతుంది, ఈ వయసులో ఎలా పిల్లలు పుడతారని అంటాడు. దీంతో మహారాణి, మనం ఎన్నో పూజలు చేశాం కాబట్టి ఇప్పుడు ఆ దేవుడు ఆ సాధువు రూపంలో వరమిచ్చాడేమో, కాబట్టి చివరిసారిగా ఆ సాధువు చెప్పినట్లు చేద్దామని అంటుంది. దీంతో మహారాజు కూడా మహారాణి మాటలు బాధ పెట్టడం ఎందుకులే సరే అని ఆ సాధువు ఇచ్చిన ధాన్యంను ఇద్దరు కలిసి తింటారు. అలా కొన్ని రోజుల తర్వాత మహారాణి గర్భం దాల్చడంతో ఆ ఆనందంని తట్టుకోలేకపోతాడు మహారాజు. ఇక రాణిని మరింత జాగ్రత్తగా చూసుకుంటాడు. అలా 9 నెలల తర్వాత ఆ సాధువు చెప్పినట్లుగానే వారికి పండంటి కొడుకు పుడతాడు. దీంతో వారసుడు పుట్టాడని మహారాజు తన రాజ్యంలో బాగా సంబరాలు చేశాడు. ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టి బట్టలకు కూడా పెట్టాడు. ఆ తర్వాత బాబు జాతకం ఎలా ఉందని గొప్ప గొప్ప జ్యోతిష్యులు పిలిచి బాబు జాతకం ఎలా ఉందని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు బాబు భవిష్యత్ గురించి ఇలా చెప్తారు. మీ బాబు చాలా భాగ్యవంతుడు, కానీ బాబు మీతో 15 ఏళ్ళు మాత్రమే కలిసి ఉంటాడని చెప్పడంతో అప్పుడు ఆ మహారాణికి ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తొస్తాయి. దీంతో ఆ దంపతులు ఇద్దరూ ఏం జరుగుతుందో అని బాధపడుతూ భయపడుతూ ఉంటారు. ఇక ఆ దేవుడి మీద భారం వేసి తమ కొడుకుని చాలా ప్రేమగా ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటూ ఉంటారు. ఇక బాబు పెరిగి పెద్దవుతూ ఉండడంతో గొప్ప పండితులతో మంచి విద్యలు వేదాలు నేర్పిస్తారు. అలా రాకుమారుడు కూడా తన విద్యతో బాగా ఆరితేరుతాడు. ఇక రాకుమారుడికి 12 ఏళ్ళు రావడంతో ఒక మంచి అమ్మాయితో పెళ్లి జరిపిస్తాడు. అలా ఆ తర్వాత రాకుమారుడు 14 ఏళ్ళకొస్తాడు. అయితే ఒకరోజు రాకుమారుడు తన తండ్రితో, నాన్న, ఇప్పటివరకు నేను మన రాజ్యంని చూడలేదు, కాబట్టి మన రాజ్యంని అలాగే ప్రజలు ఎలా ఉన్నారో చూసొస్తాను అని అంటాడు. కానీ మహారాజు తన కొడుకు ఎప్పుడు ఎటువంటి ప్రమాదం వస్తుందో అని అప్పటి వరకు ఎక్కడికి పంపకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కావాల్సినవన్నీ దగ్గరకు తెచ్చిపెట్టేవారు. అయితే ఇప్పుడు రాకుమారుడు 14 ఏళ్ళకి రావడంతో పాటు అన్ని విద్యలు నేర్చుకోవడంతో అతనికి కూడా రాజ్యంలో ఉన్న పరిస్థితుల గురించి తెలుసుకోవాలని అనుకుంటాడు. అయితే ఆ సమయంలో మహారాజు రాకుమారుణ్ణి ఆపితే ఎక్కడ నిజం తెలిసి బాధపడతాడో అని తన కొడుకుని బయటికి పంపడం ఇష్టం లేకున్నా కూడా తప్పనిసరిలో పంపేవాడు. అలాగే నువ్వెక్కడికెళ్ళినా ఏం చూసినా నీ భార్యకి మాత్రం చెప్పకు అని అంటాడు మహారాజు. దీంతో రాకుమారుడు సరేనా అన్నా అని ఆ తర్వాత తన భార్య కంటపడకుండా అర్ధరాత్రి ఆమె పడుకున్న సమయంలో వెళ్ళి మళ్ళీ ఉదయం ఆమె నిద్రలేవకముందే వచ్చేవాడు. అయితే అలా రాకుమారుడు ప్రతిరోజు చీకట్లో వెళ్ళొచ్చి మళ్ళీ తన భార్య పక్కన పడుకునేవాడు. అయితే ఒకరోజు ఆ యువరాణి మధ్యరాత్రిలో మెలకువ రావడంతో పక్కన తన భర్త లేడు అని గమనిస్తుంది. దీంతో యువరాజు ఎక్కడికెళ్ళాడు అని కంగారు పడుతూ తమ రాజ్యభవనం మొత్తం చూసినా కూడా యువరాజు ఎక్కడా కనిపించడు. ఇక తన భర్త తనకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు అని కంగారు పడుతూ ఉంటుంది. అలాగే ఆయన ఎక్కడికి వెళ్ళాడో తెలియకుండా ఎవరికీ చెప్పకూడదని అనుకుంటుంది. అలా తన భర్త ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచిస్తూ నిద్రపోతుంది. ఆ తర్వాత ఉదయం కాగానే తన భర్త తన పక్కనే ఉండడంతో ఆ విషయం గురించి యువరాణి ఏం అడగదు. అయితే మరుసటి రోజు కూడా యువరాజు అలాగే వెళ్ళిపోవడంతో యువరానికి ఏం అర్థం కాదు. అలా కొన్ని రోజుల పాటు యువరాజు రాత్రి సమయంలో తనకి చెప్పకుండా వెళ్ళిపోవడంతో అసలు ఈ సమయంలో ఆయన ఎవరిని కలుస్తున్నాడు, అది కూడా ఈ సమయంలో నాకు చెప్పకుండా ఎందుకు వెళ్తున్నాడని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఈ విషయం గురించి తన భర్తను అడిగేంత ధైర్యం లేకపోవడంతో తన అత్తమామలతో ఈ విషయం గురించి చెప్పాలని అనుకుంటుంది. కానీ వారు ఈ రాజ్యంకి పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళని ఎలా అడగాలని మళ్ళీ ఆగిపోతుంది. దీంతో ఇవన్నీ ఆలోచిస్తూ సరిగ్గా తినకుండా తన ఆరోగ్యంని పట్టించుకోదు. అయితే ఒక తోటమాలి అయిన వృద్ధురాలు ప్రతిరోజు ఆ యువరానికి పువ్వులు తెస్తూ ఉంటుంది. అయితే యువరాణి మొహంలో అలాగే ఆమె ఆరోగ్యంలో మార్పు కనిపించడంతో ఆ వృద్ధురాలు యువరాణి ఏం జరిగిందమ్మా అని అడుగుతుంది. దీంతో యువరాణి తన బాధను ఆపుకోలేక జరుగుతున్న విషయం చెప్తుంది. దీంతో ఆ వృద్ధురాలు యువరానికి ఒక సలహా ఇస్తుంది. ఈసారి యువరాజు బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు మేల్కొని గమనిస్తూ ఉండు, యువరాజు బయటికి వెళ్ళిన వెంటనే ఎక్కడికి వెళ్తున్నాడో రహస్యంగా వెళ్ళు అని అంటుంది. అప్పుడు యువరాణి నేను నిద్రను ఎంత ఆపుకోలేను అని అనడంతో ఆ వృద్ధురాలు ఒక సలహా ఇస్తుంది. అదేంటంటే, చేతి మీద చిన్న గాయం చేసుకుని దాని మీద ఉప్పు వేయి, అలా వేయడం వల్ల ఆ నొప్పితో నీకు నిద్ర పట్టదు అని అంటుంది. దీంతో వృద్ధురాలు చెప్పినట్టు చేస్తుంది యువరాణి. అలా యువరాజు బయటికెళ్ళేటప్పుడు వెంటనే ఆయనకి ఎదురెళ్ళి ఆపి ఎక్కడికి వెళ్తున్నారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. అసలు నిజం చెప్పు అని అడుగుతుంది. అప్పుడు యువరాజు, రాణి నువ్వు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్తే నేను నీకు మళ్ళీ ఈ విధంగా కనిపించనేమో అని అనడంతో అప్పుడు యువరాణి, పర్వాలేదు యువరాజా, మీరు కనిపించకపోయినా కూడా ఏం కాదు, నాకు సమాధానం చెప్పి తీరాలని మొండికేస్తుంది. అయితే అదే సమయంలో రాత్రి 12 దాటంతో యువరాజు 15 ఏళ్లకి వస్తాడు. అంటే ఆ రోజు ఆయన పుట్టినరోజు, అలాగే సాధువు చెప్పింది నిజమయ్యే రోజు. అయితే యువరాజుకి తనకి ఇలాంటి గండం ఒకటి ఉందని తెలియదు. ఇక తన భార్య నిజం చెప్పు అని గట్టిగా అడగడంతో అప్పుడు యువరాజు తన వేదశాస్త్రాల జ్ఞానంతో కొన్ని ధాన్యపు గింజల్ని తన చేతిలో తీసుకుని కొన్ని మంత్రాలు చదివి యువరాణి చేతిలో పెడతాడు. అప్పుడు యువరాణితో, రాకుమారి, నేనిచ్చిన ఈ గింజలను నీ రెండు చేతులతో పట్టుకో. ముందుగా కుడి చేతిలో ఉన్న గింజల్ని నా తల మీద వేస్తే అప్పుడు నేనెవరో అసలు నిజం తెలుస్తోంది. ఆ తర్వాత నీ ఎడమ చేతిలో ఉన్న గింజల్ని నా మీద వేస్తే మళ్ళీ నేను సాధారణ రూపంలోకి వస్తాను అని అంటాడు. అయితే పొరపాటున నువ్వు ఎడమ చేతిలో ఉన్న గింజలు వేయకపోతే నేను నీకు దూరం కావచ్చని అంటాడు. దీంతో యువరాజు చెప్పినట్లు యువరాణి సరే అని ముందుగా కుడి చేతిలో ఉన్న గింజలను తలపై చల్లుతుంది యువరాణి. అప్పుడు రాకుమారుడు తెల్లని అందమైన గుర్రంలాగా మారతాడు. దీంతో ఆ తెల్లని గుర్రం అక్కడి నుంచి వెంటనే పరుగులు తీస్తోంది. అయితే తన భర్త అలా మారడంతో షాక్లో ఉన్న యువరాణి తన ఎడమ చేతిలో ఉన్న గింజ గుర్రం తలపై వేయడం మర్చిపోతోంది. ఇక వెంటనే విషయం గుర్తుకి రావడంతో గుర్రం రూపంలో ఉన్న రాకుమారుడు వెంటనే పరిగెత్తి కొద్ది దూరంలోకి వెళ్ళగానే మాయమవుతాడు. దీంతో యువరాణి ఎంత ఎదురు చూసినా రాకుమారుడు రాకపోవడంతో ఇదంతా తన వల్లే జరిగిందని బాధపడుతుంది. ఇక మరుసటి రోజు ఉదయం తన అత్తమామలకి జరిగిన విషయం మొత్తం చెప్తుంది యువరాణి. అప్పుడు తా తల్లిదండ్రులకి ఏదైతే జరగకూడదో అది జరిగింది అని చాలా ఏడుస్తూ ఉంటారు. తమ కొడుకు తిరిగి రావాలని ఆ దేవుణ్ణి వేడుకుంటారు. అలా చూస్తూ ఉండగానే ఒక ఏడాది గడుస్తుంది. కానీ రాజకుమారుడు మాత్రం తిరిగిరాడు. ఇక మహారాజు రాజకుమారుడి కోసం సైనికుల్ని పంపినా కూడా ప్రయోజనం ఉండదు. మరోవైపు యువరాణి మాత్రం ఇదంతా తన వల్లే జరిగిందని బాధపడుతూ ఉంటది. దీంతో ఒక నిర్ణయంకి వస్తుంది. తానే తన భర్తను తీసుకుని రావాలని అనుకుంటుంది. ఇక మరుసటి రోజు తన అత్తమామల దగ్గరికి వెళ్ళి నేను నా భర్తను తీసుకుని వస్తాను కాబట్టి నాకు అనుమతి ఇవ్వండి అనడంతో వాళ్ళు కూడా ఆమె బాధ అలాగే తమకు కూడా కొడుకు రావాలి కాబట్టి ఒప్పుకొని జాగ్రత్త అని పంపుతారు.
ఆ తర్వాత రాకుమారి కొంతమంది సైనికులతో అలాగే దాసీలతో నగరంకి వెళ్ళి అక్కడ ఒక ఆహారం పెట్టే దుకాణం పెడుతుంది. అక్కడికి వచ్చేవారికి ఉచితంగా భోజనం పెడుతుంది. అయితే తన భోజనశాలకి వచ్చేవారికి ఒక షరతు పెట్టింది. అదేంటంటే అక్కడికి వచ్చేవారు తమ జీవితంలో జరిగిన చిత్ర విచిత్ర సంఘటనల గురించి చెప్పమని అంటుంది. కారణం తెల్లని గుర్రంగా మారిన తన భర్త జాడ దొరుకుతుందేమో అనుకుంటుంది. అలా అక్కడికి వచ్చిన వాళ్ళు ఎన్నో సంఘటనల గురించి చెప్పినా కూడా అవేమీ యువరాజు జాడకి పొంతన ఉండవు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. అయితే గతంలో యువరానికి పువ్వులు తెచ్చే వృద్ధురాలు విషయంలో ఒక ఊహించని సంఘటన చోటు చేసుకుంటుంది. అదేంటంటే ఆమెకి ఒక కొడుకు కోడలు మాలు ఉంటుంది. అయితే కొడుకు కోడలు పనులకి వెళ్తే ఆమె తన మనవరాల్ని చూసుకుంటూ ఉండేది. అయితే ఆ వృద్ధురాలకి తమలపాకు వేసుకోవడం అలవాటు ఉండేది. దీంతో అవి అయిపోవడంతో దుకాణంకి వెళ్ళి తెచ్చుకోవాలని అనుకుంటుంది. ఇక ఆ చిన్న పాప వేరే పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది కదా అని దగ్గరలో ఉన్న దుకాణంకి వెళ్ళింది. అయితే అప్పటికి తన కొడుకు కోడలు ఇంటికి రావడంతో ఆ పాప బాగా ఏడుస్తూ ఉండడంతో అక్కడికి వచ్చిన ఆ వృద్ధురాలిని పాప విషయంలో అలాగే నిర్లక్ష్యం చేస్తావా అని కొడుకు గట్టిగా మందలిస్తాడు. దీంతో పాప ఆడుకుంటూ ఉందని ఇక్కడే కదా అని వెళ్ళొచ్చాను అంటుంది. దీంతో తన కొడుకు కోడలు నువ్వు పాపని మరోసారి ఇలా వదిలేసి వెళ్తే నిన్ను ఇంట్లో నుండి పంపించేస్తామని అంటారు. అలా కొన్ని రోజుల తర్వాత ఆ వృద్ధురాలు మర్చిపోయి పాపను అలాగే వదిలేయడంతో ఆ రోజుకి ఆ తల్లిదండ్రులు చూసి ఆ వృద్ధురాలిని ఏకంగా ఇంట్లో నుండి బయటికి పంపించేస్తారు. ఆ వృద్ధురాలు చీకట్లో ఎటువైపుగా వెళ్తుందో తనకు కూడా అర్థం కాదు. దీంతో ఆమెకు ఒక నల్లని ఆవు కనిపించడంతో దాని వెంట వెళ్తే ఏదైనా దారి దొరుకుతుందేమో అని అనుకుని ఆవుతో పాటు వెళ్తుంది. కానీ అప్పుడే ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంటుంది. అదేంటంటే ఆ ఆవు కాస్త దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రాయిని పక్కకి జరుపుతుంది. అంటే ఆ రాయి కింద పాతాళలోకం ఉంటుంది. దీంతో ఆ ఆవు అందులోకి వెళ్తూ ఉండగా వృద్ధురాలు కూడా ఆ ఆవు తోక పట్టుకుని కిందకెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళగానే ఆమెకేం అర్థం కాదు. అలా ఒక చోట దాక్కుని అక్కడ ఏం జరుగుతుందో అని చూస్తుంది. అయితే అదే సమయంలో అక్కడికి ఒక తెల్లని గుర్రం వచ్చి ఒక గదిలోకి వెళ్ళి వచ్చేటప్పుడు రాకుమారిలాగా మారి ఆ తర్వాత వేరే గదిలోకి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ బయట ఆయనకి భోజనం సిద్ధం చేసి ఉంచడంతో అది తింటూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడికి ఒక చిలక రావడంతో దాంతో తన అమ్మా నాన్నల గురించి అలాగే తన భార్య గురించి అడుగుతాడు. అయితే ఆ చిలక ఏం చెప్తుందంటే, యువరాజా, మీ నాన్న ఆరోగ్యం బాలేకపోవడంతో ఆ రాజ్యాన్ని మీ ప్రధానమంత్రి చూసుకుంటున్నాడు. అలాగే మీ భార్య ఒక చోట భోజనాలశాల గురించి అక్కడ పెట్టిన షరతు గురించి చెప్తోంది. ఆ తర్వాత తన కుటుంబం పడుతున్న కష్టాలను తలుచుకుని బాధపడుతూ పడుకుంటాడు యువరాజు. అయితే ఇదంతా చూస్తున్న ఆ వృద్ధురాలకి ఏమర్థం కాదు. దీంతో ఆ రాత్రి అక్కడే ఉండిపోగా మరుసటి రోజు ఆ యువరాజు మళ్లీ గుర్రంలాగా మారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఆవు కూడా భూమి మీదకి వెళ్తూ ఉండగా వెంటనే ఆ వృద్ధురాలు ఆవుతోక పట్టుకుని భూమి మీదకి వెళ్తుంది. అయితే ఆమెకి బాగా ఆకలిగా ఉండడంతో వెంటనే యువరాణి పెట్టే భోజనాల శాల దగ్గరికి వస్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత యువరాణి సేవకులు ఆ వృద్ధురాల్ని లోపలికి పంపగా అప్పుడు యువరాణి ఆ వృద్ధురాల్ని చూసి వెంటనే గుర్తుపట్టి భోజనం పెడుతుంది. ఆ తర్వాత ఆ వృద్ధురాలు తనకి ఎదురైన సంఘటన గురించి చెబితే యువరాణి నమ్ముతుందో లేదో అనుకుంటుంది. కానీ యువరాణి, నీ దగ్గర ఏదో సంఘటన ఉన్నట్టుంది కానీ నాకు చెప్పడం లేదు, ఏం కాదు నువ్వేం చెప్పానా నేను వింటానని అనడంతో ఆ వృద్ధురాలు తనకి గత రాత్రి ఎదురైన సంఘటన గురించి చెప్పడంతో వెంటనే యువరానికి అక్కడున్న తన భర్తే అని అర్థమవుతుంది. ఇక తనని కూడా అక్కడికి తీసుకెళ్లమని చెప్పడంతో ఆ వృద్ధురాలు కూడా ఒప్పుకుంటుంది. అలాగా ఒకరోజు రాత్రి ఆ వృద్ధురాలు యువరాణి ఆవు తోక పట్టుకుని పాతాళలోకంకి వెళ్ళి అక్కడ ఒక చోట దాక్కుని జరిగే సంఘటనని చూస్తారు. అలా తెల్లని గుర్రం ఒక గుడిసెలోకి వెళ్ళి ఆ తర్వాత రాకుమారుడిగా మారడంతో అది చూసి యువరాణి సంతోషపడుతుంది. ఆ తర్వాత యువరాజు స్నానం చేస్తున్న తర్వాత మళ్ళీ తన వాళ్ళ గురించి చిలకని అడిగి పడుకుంటూ ఉండగా వెంటనే యువరాణి యువరాజు దగ్గరికి వెళ్ళి కాళ్ళని పట్టుకుంటుంది. అప్పుడు యువరాజు ఆమెను చూసి గుర్తుపట్టి, యువరాణి నువ్వు నా కాళ్ళు పట్టుకోకు, మళ్ళీ ఊహించిన సంఘటనలు జరుగుతాయి అనడంతో అప్పుడు యువరాణి ఇదంతా నా వల్లే జరిగిందని క్షమాపణలు అడుగుతుంది. ఆ తర్వాత తన రాజ్యంలో జరుగుతున్న ఈ సంఘటనల గురించి చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అనడంతో అప్పుడు రాకుమారుడు నేనిప్పుడు రాలేనని అంటాడు. నేను రావాలి అంటే నువ్వు ఒంటరిగా ఒక పని చేయాలి అని అంటాడు. దానికి యువరాణి నేనెంత కష్టమైన పనైనా చేస్తానని అంటుంది. దీంతో ఆ పని గురించి చెప్తాడు రాకుమారుడు. మీరు భూమి మీదకి వెళ్ళిన తర్వాత మీకు ఒక అడవి కనిపిస్తుంది. అలా ఒక 6 అడవుల తర్వాత 7వ అడవిలో ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. ఆ అడవిలో విషజీవులు, క్రూర మృగాలు ఉంటాయి. ఇక అవి వెళ్ళిన తర్వాత నువ్వు ఆ చెట్టు చుట్టూ శుభ్రం చేసి అక్కడ ఆవు పేడతో అలికి ముగ్గు వేసి అక్కడ మధ్యాహ్నం లోపు పూజ పూర్తి చేయాలి. ఇక ఈ పనులు పూర్తి చేసిన తర్వాత సూర్య భగవానుడిని కూడా ప్రార్థించాలి. అప్పుడు అక్కడికి సూర్య భగవానుడు వస్తాడు. అంటే ఆ ప్రదేశంలో ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వాళ్ళ పూజను మెచ్చి ఆ సూర్య భగవానుడు వారికి వరమిస్తాడు. అలా ఈ విధంగా నువ్వు కూడా చేసిన తర్వాత ఆయన రథంలోని కుడివైపుగా ఉన్న గుర్రంని వరంగా అడుగు, అప్పుడు నేనొస్తాను అని అంటాడు. దీంతో యువరాణి సరే అని ఆ తర్వాత ఆవు సహాయంతో ఆ వృద్ధురాలు ఆమె ఆవు తోక పట్టుకొని భూమి మీదకి వెళ్తారు. ఆ తర్వాత యువరాణి వృద్ధురాల్ని తన భోజనశాల దగ్గరికి పంపి అక్కడే ఉండమని, తాను మళ్ళీ వస్తానని అడవిలోకి వెళ్తుంది. అలా 6 అడవుల్ని దాటిన తర్వాత 7వ అడవిలోకి అక్కడ చెట్టు దగ్గర ఉన్న జంతువులన్నీ వెళ్ళిన తర్వాత కూడా రాకుమారుడు చెప్పినట్టు చేస్తుంది. దీంతో సూర్య భగవానుడు ఆమె పూజను మెచ్చి ఆమె దగ్గరకు వచ్చి ఏం వరం కావాలని అడగడంతో ఆమె రాకుమారుడు చెప్పినట్టుగా కుడివైపు ఉన్న గుర్రంను అడుగుతుంది. అయితే మొదట సూర్య భగవానుడు గుర్రంని ఇవ్వడానికి నిరాకరించడంతో తన ప్రాణాలను వదిలేస్తానని ఆ యువరాణి అంటుంది. దీంతో సూర్య భగవానుడు తప్పని పరిస్థితిలో సరే అని నువ్వు అడిగినట్టుగా గుర్రంని ఇస్తాను, కానీ అది ఇక్కడ కాదు, పాతాళ లోకంలో పొందగలవు అని అంటాడు. నువ్వు అక్కడికి వెళ్ళి గుర్రంని తీసుకొని రా అని అంటాడు. ఇక యువరాణి మళ్ళీ వృద్ధురాల్ని తీసుకొని ఆ పాతాళ లోకంకి ఆవు సహాయంతో వెళ్తుంది. ఆ తర్వాత అక్కడ ఇదివరకు జరిగిన సంఘటనే జరుగుతుంది. అలా రాకుమారుడు మళ్ళీ భోజనం చేస్తూ ఆ సమయంలో చిలకని తన కుటుంబం గురించి అడిగి తెలుసుకుంటాడు. అలాగే తమ రాజ్యంని ఎవరు పాలిస్తున్నారు అని అడగడంతో మీ ప్రధానమంత్రి పాలిస్తున్నాడని, అతను ప్రజల్ని పెడుతున్న బాధల గురించి కూడా చెబుతాడు.
ఇక తర్వాత యువరాణి మా యువరాజు దగ్గరికి వెళ్ళగా అప్పుడు యువరాజు, రాణి మీరు నన్ను మీ భక్తితో గెలుచుకున్నారు కదా, ఇక నేను మళ్ళీ గుర్రంలాగా మారాను అని అంటాడు. అప్పుడు యువరాణి సంతోషపడుతుంది. ఇక మరుసటి రోజు ఆవు సహాయంతో ముగ్గురు భూమి మీదకి వెళ్ళి ఆ తర్వాత భోజనశాలలో ఉన్న వస్తువులన్నీ అక్కడ అందరికీ పంచి తమ రాజ్య భవనంకి వెళ్తారు. అక్కడ తన అమ్మ నాన్నలను కలిసి ఆ తర్వాత తన ప్రధానమంత్రి చేస్తున్న తప్పులకి శిక్ష ఇచ్చి రాజ్యంని తాను పాలిస్తాడు. అలా రాజ్యంని చూసుకుంటూ తన కుటుంబంతో సంతోషంగా ఉంటాడు. చూశారు కదా ఫ్రెండ్స్, అయితే ఏ స్త్రీకి అయితే తన భర్త పట్ల నిజమైన భక్తి ఉంటుందో ఆమె తన భర్త తలరాతను కూడా మార్చగలదు. కాబట్టి ఏ స్త్రీ అయినా తమ భర్త పట్ల పతిభక్తి చూపించాలి. మరీ ముఖ్యంగా ఈ మూడు లోపాలు అయితే అస్సలు ఉండకూడదు. ఈ లోపాల వల్ల జీవితమే నాశనం అవుతుంది. ఇంతకీ అవేంటంటే అనవసరంగా మొండి పట్టుదలకి పోవడం, లేనిపోని దానికి ఏడవడం, కఠినంగా మాట్లాడడం. ఇలా ఏ స్త్రీ అయితే ఉంటుందో వారి కుటుంబం ముక్కలవుతుంది. మరి చూశారు కదా, మీరు ఈ తప్పుల్లో ఏ తప్పు చేయకండి. చాలా జాగ్రత్తగా మీ కాపురంని చక్కదిద్దుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Telugu Ammayi ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.